నమస్కారం, welcome to saimedia friends. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో భూకంపం, ఇంట్లోంచి పరుగులు తీసిన ప్రజలు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రపంచవ్యాప్తంగా వరుస భూకంపాలు కలకలం సృష్టిస్తున్నాయి. తాజాగా ఇవాళ తెల్లవారుజామున 2 గంటల సమయంలో ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లాలో స్వల్పంగా భూమి కంపించింది. లాయర్పేట సిఎస్ఆర్ శర్మ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో సుమారు 2 సెకండ్ల పాటు భూ ప్రకంపనలు సంభవించినట్లుగా స్థానికులు తెలిపారు. అందుకు సంబంధించి విజువల్స్ కూడా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. దీంతో అసలు ఏం జరుగుతుందో తెలియక జనం భయంతో ఇండ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. కాగా 2024 డిసెంబర్ 4న ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో భూ ప్రకంపనలు సంభవించాయి. ఉదయం 7:20 గంటల సమయంలో కొద్ది సెకండ్ల పాటు భూకంపం వచ్చింది. ఇక పొరుగు రాష్ట్రం తెలంగాణలోని ములుగు జిల్లా కేంద్రంగా భూమి కంపించడంతో దాన్ని భూకంపం కేంద్రంగా శాస్త్రవేత్తలు గుర్తించారు. భూమి అడుగు భాగం నుంచి 200-300 కిలోమీటర్ల లోతులో భూ ప్రకంపనలను గుర్తించారు. రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత 5.3గా నమోదైన విషయం తెలిసిందే.